భారతరత్న, భారతరత్న, నోబెల్ బహుమతి శాంతి గ్రహీత, అదేవిధంగా బ్రిటిష్ ప్రభుత్వంచే నైట్‌హుడ్ అనే బిరుదును పొందినటువంటి గొప్పైన వ్యక్తి చంద్రశేఖర వెంకటరామన్. ఈ నెలలో పుట్టి ఈ నెలలో మరణించినటువంటి గొప్పైనటువంటి భౌతిక శాస్త్రవేత్త సివి రామన్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నా.
ఈరోజు భారతీయ భౌతిక శాస్త్రవేత్త, మహనీయుడు, నోబెల్ బహుమతి గ్రహీత సర్ సివి రామన్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మిత్రులు, గురుతుల్యులు నాయకంటి నరసింహ శర్మ గారు, మార్కెట్ కమిటీ వైస్ మాజీ ప్రెసిడెంట్ శివశంకర్ గారు, అలివేలమ్మ మహిళా నాయకురాలు, అలాగే మైనార్టీ నాయకుడు, క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఒక భారతీయ భౌతిక శాస్త్రవేత్తగా ప్రపంచంలో నోబెల్ బహుమతి గ్రహీత, భారతరత్న గ్రహీత, లెనిన్ శాంతి బహుమతి గ్రహీత, అటువంటి భౌతిక శాస్త్రవేత్త సర్ సివి రామన్ గారు నవంబర్ 7, 1886లో జన్మించి, 1888లో జన్మించి, ఇదే నెల నవంబర్ 21, 1970లో మరణించారు. వీరు తమిళనాడులో తిరుచునాపల్లి సమీపంలో అయ్యన్పేటాయ్ అనే గ్రామంలో సర్ చంద్రశేఖర్ వెంకట్రామన్ గారు తండ్రి చంద్రశేఖర్ అయ్యర్ గారు, తల్లి పార్వతి అమ్మాల్. తమిళంలో బ్రాహ్మణులు అయ్యర్ అంటారు, వాళ్ళ స్త్రీలను అమ్మాల్ అంటారు. అంటే చంద్రశేఖర్ అయ్యర్ పార్వతి అమ్మాల్కు జన్మించిన మహనీయుడు. ఈయన ఆ రోజుల్లో వీళ్ళ నాయన భౌతిక శాస్త్ర ఆచార్యుడు గనుక విశాఖపట్నంలో కళాశాలలో ఉద్యోగం చేస్తున్న సందర్భంగా విశాఖపట్నంలో ప్రాథమిక విద్య అభ్యసించి తర్వాత మెట్రికులేషన్ భౌతిక శాస్త్రము, మద్రాసు యూనివర్సిటీలో భౌతిక శాస్త్రంలో పట్టా పొందాడు. తర్వాత ఈయన ఆ రోజుల్లో వాళ్ళమ్మ సంగీత విద్వాంసురాలు, వీణా విద్వాంసురాలు. తర్వాత ఈయన ఆర్థిక శాఖలో ఉద్యోగం చేసి తర్వాత పరిశోధనల వైపు మళ్ళాడు. అయితే వాళ్ళమ్మ వీణా విద్వాంసురాలు కనుక సంగీత శబ్దాలపై పరిశోధనలు చేస్తుంటే ఆ రోజు లండన్లో రాయల్ సొసైటీ వాళ్ళు ఈయనను అవమానిస్తే కాంతి తరంగాలపై పరిశోధన చేశాడు. ఇతనికి తండ్రి భౌతిక శాస్త్ర ఆచార్యుడు కనుక తనకు కూడా భౌతిక శాస్త్రం అంటే మక్కువ.
అంటే ఉద్యోగము 10 నుంచి 5 గంటలకు ఉద్యోగము వదిలి మళ్ళీ సాయంత్రం 5 నుంచి రాత్రి 10 వరకు పరిశోధనలు చేశాడు. ఆ రోజుల్లో లండన్ నుంచి తిరిగి వెళ్తూ వస్తున్న, ఇండియాకు వస్తున్న సందర్భంలో ఆకాశం నీలిరంగు వల్ల సముద్రపు నీరు నీలిరంగు ఉంటుందనే విషయాన్ని ఈయన ఛేదించాడు. అది కాదు, ఆకాశపు నీలిరంగు వల్ల సముద్రం నీలిరంగు లేదు, సూర్యుని కాంతి కిరణాల వల్ల సముద్రం నీటిలో పరిక్షేపణం చెందడం వల్ల సముద్రం నీలిరంగులో ఉంది అని పరిశోధన చేసి నిరూపించాడు. కేవలం 200 రూపాయల పరికరాలతో పరిశోధన చేసి ఈ విషయాన్ని కనిపెట్టినందుకు ఈయనకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి 1930లో వచ్చింది. 1928 ఫిబ్రవరి 28న దీన్ని కనిపెట్టాడు. అందుకే ఆ రోజు మనం మన భారతదేశము ఈయన రామన్ ఎఫెక్ట్ కనిపెట్టిన రోజు జాతీయ సైన్స్, నేషనల్ సైన్స్ డేగా మనం ఆ రోజు నిర్వహించుకుంటాం. ఆయన చివరి దశలో 1970లో నవంబర్ 21న బెంగళూరులో, కర్ణాటకలో ఆయన మరణించడం జరిగింది. ఈ విధంగా ఆయన పరిశోధనలు చేసి భౌతిక శాస్త్రంలో పేరు ప్రసిద్ధులు పొందాడు. 1954లో భారత ప్రభుత్వం అతన్ని భారతరత్న అనే బిరుదు ఇచ్చి గౌరవించింది. అంతర్జాతీయంగా లెనిన్ శాంతి బహుమతిని కూడా పొందాడు. కనుక ఈ విధంగా ఆయన పరిశోధనలు చేసి సైన్స్ను, శాస్త్ర విజ్ఞానాన్ని అభివృద్ధి చేసినందుకు ఆయన రామన్ ఎఫెక్ట్ కనిపెట్టిన రోజు ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ దినోత్సవం, నేషనల్ సైన్స్ డే మన భారత ప్రభుత్వము గౌరవార్థంగా జరుపుకుంటాం. ఈ రోజు కూడా సైన్స్ ఫేర్లో ఆయన వర్ధంతి రోజున సైన్స్ ఫేర్ కూడా పరికరాలు, ప్రయోగాలు విద్యార్థులకు అందజేసి సైన్స్ ఫేర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంటారు. కనుక అటువంటి మహనీయుడు భౌతిక శాస్త్రంలో అంత అభివృద్ధి చెంది శాస్త్ర విజ్ఞానంలో రామన్ ఎఫెక్ట్ చాలా ప్రసిద్ధమైనది. కనుక అటువంటి మహనీయుని చరిత్ర తెలుసుకొని ఈరోజు కూడా శాస్త్ర విజ్ఞానాన్ని నమ్మి శాస్త్ర విజ్ఞాన పరిశోధనల ఫలితాలపై మనం నమ్మకం ఉంచాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సివి రామన్కు జోహార్ సివి రామన్కు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.